నమస్తే అండి. ఈ వీడియోలో మనం Matar Paneer Butter Masala Curry prepare చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ కర్రీ అయితే మీరు పూరికి కానీ చపాతీకి కానీ even A type of flavoured రైస్కైనా కూడా ఈ కర్రీని ప్రిఫర్ చేయొచ్చు. గెస్ట్లు వచ్చినప్పుడు ఈ టైప్ ఆఫ్ కర్రీ ప్రిపేర్ చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక పీస్ బటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా బటర్ స్ప్రెడ్ అయిన తర్వాత 200 గ్రామ్స్ పన్నీరు ఇందులో యాడ్ చేసుకోండి. అందులోనే క్రష్ చేసుకున్న కసూరి మేతి యాడ్ చేసుకొని పన్నీర్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పన్నీరు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత పాన్ నుంచి సపరేట్ చేసేసేయండి. అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొద్దిగా క్యాష్యూ యాడ్ చేసుకోండి. అందులోనే 4-5 ఎండుమిర్చి, కట్ చేసుకున్న హాఫ్ కేజీ ఉల్లిపాయలు. ఇక్కడ మనం 200 గ్రామ్స్ పన్నీర్ యాడ్ చేసాం కాబట్టి హాఫ్ కేజీ ఆనియన్స్ యాడ్ చేసామండి. అదే 100 గ్రామ్స్ పన్నీర్ యాడ్ చేసుకున్నట్టయితే మీరు పావు కేజీ ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఇందులోనే బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. ఒక దాల్చిన చెక్క, ఎలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజికాయ, సోంపు యాడ్ చేసుకొని చక్కగా వీటిని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పెద్దవి ఒక 2 టమాటాలని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే అందులో కట్ చేసుకున్న కొద్దిగా అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఉల్లి టమాటాల్లో పచ్చిదనం పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిక్సర్ని అంతటిని చల్లారి పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని అందులో యాడ్ చేసేసుకోండి. Tomato Puree అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోంచి ఆయిల్ సెపరేట్ అయినంత వరకు మనం ఈ గ్రేవీని ఫ్రై చేసుకోవాలి. ప్యూరీ ఫ్రై అవుతున్నప్పుడే కన్సిస్టెన్సీకి సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని అన్నిటినీ ఒకసారి మిక్స్ చేసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ తక్కువ కావాలి అనుకున్నట్టయితే ఆనియన్ పేస్ట్ తక్కువ వేసుకోవచ్చు. Tomato Puree నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ పచ్చి బఠానీ యాడ్ చేసుకోండి. ఇవి యాక్చువల్గా ఫ్రోజన్ గ్రీన్ పీస్. సీజన్లో ఉన్నప్పుడు మనకు ఫ్రెష్ బఠానీ దొరుకుతాయి, లేనప్పుడు అవి స్టోర్ చేసుకోగలిగితే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రోజన్ గ్రీన్ పీస్ ప్యాకెట్స్ దొరుకుతాయండి, అవి తెచ్చుకొని ఈ టైప్ ఆఫ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. కడాయి నుంచి ఖచ్చితంగా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాతే కన్సిస్టెన్సీకి సరిపోయినంత వాటర్ని యాడ్ చేసుకోండి. ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు సాల్ట్, కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ గ్రీన్ పీస్ ఉడకడానికి పెద్ద టైం ఏం పట్టదు, ఒక 10 మినిట్స్లో ఉడికిపోతాయి.
వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం టు హైకి టర్న్ చేసుకొని ఈ పచ్చి బఠానీని ఉడకనివ్వండి. కర్రీ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ మీడియంకి టర్న్ చేసుకొని పచ్చి బఠానీని కాస్త ఉడకనివ్వండి. పచ్చి బఠానీ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. అన్నిటినీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకపెట్టాల్సిన అవసరం ఉండదండి. అలా ఉడకపెట్టినట్టయితే పన్నీర్ పీసెస్ గట్టిగా అయిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే పూరికి కానీ, చపాతీకి కానీ, పులావ్కి కానీ, బిర్యానీకి కానీ, ఏ స్పెషల్ రైస్కైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక 3-4 బటర్ పీసెస్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కొత్తిమీరను కూడా ఒకసారి కర్రీలో మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి మన మటర్ పన్నీర్ కర్రీ. ఈ కర్రీ ప్రిపరేషన్ మీకు నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.